తిరుపతి జిల్లా పుత్తూరులో భారీగా మద్యం డంపుని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ప్రైవేట్ కళాశాలలో మద్యం కేసులను వైకాపా నాయకులు డంప్ చేశారు. మరింత సమాచారం మా ప్రతినిధి నారాయణప్పను అడిగి తెలుసుకుందాం. నారాయణప్ప, పట్టుబడ్డ మద్యం ఎవరిదో పోలీసులు తేల్చారా? కేసు నమోదు చేశారా?
వినోద్, పుత్తూరు నగర నియోజకవర్గ పరిధిలోని పుత్తూరు పురపాలక సంఘ సమీపంలో ఈరోజు అర్ధరాత్రి పెద్ద ఎత్తున మద్యం డంపును పోలీసులు గుర్తించారు. దాదాపు రెండు వందల యాభై కేసులు, అంటే ఒక్కొక్క కేసుకు నలభై ఎనిమిది బాటిళ్లు ఉన్న రెండు వందల యాభై కేసులతో కూడిన మద్యం డంపును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. రాత్రి అర్ధరాత్రి సమయంలో నారాయణవనం పోలీసులు పెట్రోలింగ్ నిర్వహిస్తుండగా ఆ శ్రీ విద్య డిగ్రీ కళాశాల నిర్మాణంలో ఉన్న భవనం ప్రాంతం నుంచి పుత్తూరు బైపాస్ వైపు ఒక ఆటో వచ్చింది మద్యం నింపుకొని. ఆ మద్యం కేసులతో వస్తున్న ఆటోను నిలువరించి పోలీసులు నిలువరించిన ప్రయత్నం చేశారు. కానీ ఆటో వాడు ఆపకోకుండా వెళ్లిపోయారు. దాంతో వదిలేశారు. ఆ తర్వాత తిరిగి పోలీసులు వెళ్లిపోయి ఉంటారన్న ఉద్దేశంతో ఆటో వాళ్ళ తిరిగి బైపాస్ లోకి రావడంతో పోలీసులు అడ్డుకొని తనిఖీలు చేయడంతో మద్యం కేసులు బయటపడ్డాయి. ఈ సమయంలో ఆటో డ్రైవర్ ను విచారించడంతో పోలీసులు ఇవే కాదు పెద్ద ఎత్తున సమీపంలో నిల్వ చేశారని చెప్పి అతను ఆటో డ్రైవర్ సమాచారం మేరకు పోలీసులు ఆటో డ్రైవర్ తో పాటు ఆ శ్రీ విద్య డిగ్రీ కళాశాల వద్దకు వెళ్లడంతో ఆశ్చర్యకరమైన రీతిలో పోలీసులకు పెద్ద ఎత్తున డంపు స్వాధీనం బయటపడింది. ఈ డంపును స్వాధీనం చేసుకున్నారు. ఆ అంటే అది ఈ రోజు మంత్రి రోజా నగరిలో నామినేషన్లు వేస్తున్న నేపథ్యంలో ఈ డంపు స్వాధీనం బయటపడడంతో పోలీసులు ఆ వైపుగా విచారణ చేపడుతున్నారు. ప్రధానంగా మద్యం స్వాధీనం మద్యం నిల్వ చేసిన ఆ కళాశాల ప్రైవేట్ డిగ్రీ కళాశాల వైకాపా నాయకులకు సంబంధించినది. అదే విధంగా మద్యం నిల్వ చేసిన కళాశాల భవనంలో వైకాపా నాయకులు ముగ్గురు నాయకులు ఉన్నారు. వారిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. అదే విధంగా ఈ డిగ్రీ కళాశాల యజమానికి సంబంధించిన ఆ సోదరి పుత్తూరు పురపాలక సంఘ కౌన్సిలర్ గా కూడా వైకాపా కౌన్సిలర్ గా ఉన్నారు. దీంతో ఈ మధ్య మొత్తం అధికార వైకాపా నాయకులుగా పోలీసులు నిర్ధారణకు వచ్చి ఆ వైపుగా విచారణ చేపట్టారు. కానీ రాత్రి నుంచి ఈ మద్యం స్వాధీనం చేసుకున్న విషయం తెలుసుకున్న స్థానికంగా ఉన్న మంత్రి పోలీసులపై ఒత్తిడి తీవ్రంగా చేస్తున్నారు, ఎలాంటి కేసులు నమోదు చేయొద్దని. కానీ ఆ పోలీసులు మాత్రం ఒత్తిడికి తలగ్గకుండా వాటికి సంబంధించిన సమాచారాన్ని రహస్యంగా ఉంచారు. కానీ ఇప్పటి వరకు కేసు నమోదు చేయలేదు.
కేసులు నమోదు చేయకోకుండా ఉండడానికి వీలు కాదని చెప్పి మంత్రికి తేల్చి చెప్పినట్టు ఆ, సమాచారం ఉంది. కానీ ఎంత మేర స్వాధీనం చేసుకున్నారు, ఆ స్వాధీనం చేసుకున్న కళాశాల భవన యజమాని, అదేవిధంగా యజమానికి అధికార వైకాపా నాయకులతో ఉన్న సంబంధాలను ఈ పోలీసులు కేసు పెట్టే సమయంలో వాటిని పొందుపరుస్తారు, వైకాపా నాయకులకు సంబంధించిన మద్యంగా ప్రకటిస్తారా లేదా అన్నది మాత్రం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. కేవలం ఆ కళాశాల భవన నిర్మాణాల్లో నిర్మాణంలో ఉన్న భవనానికి సంబంధించి ఒక వాచ్మెన్ ఉన్నారా, ఆ వాచ్మెన్ ను కూడా అదుపులోకి తీసుకున్నారా, అంటే వాచ్మెన్ మీదనే కేసు నమోదు చేసి వదిలేస్తారా, లేక కళాశాల భవనాల యజమానికి సంబంధించిన నమోదు చేస్తారా, లేదంటే యజమాని బంధువులైన వైకాపా నాయకులపై కేసులు నమోదు చేస్తారా అన్నది మాత్రం ఇప్పుడు సర్వత్రా చర్చనీయంగా మారింది. ఎందుకంటే ఈ రోజు మంత్రి రోజా నామినేషన్ నేపథ్యంలోనే ఈ మద్యం పట్టుబడడంతో వైకాపా నాయకులు పెద్ద ఎత్తున పోలీసులపై ఒత్తిడి తెచ్చి కేసులు నమోదు చేయకుండా ఉండేందుకు ప్రయత్నిస్తారు. కానీ పోలీసులు ప్రస్తుతానికైతే కేసు నమోదు చేయలేదు. అదేవిధంగా అధికారికంగా ఎంత మద్యం దొరికింది అన్న అంశం కూడా ప్రకటన చేయలేదు. దాదాపు ముప్పై నుంచి నలభై లక్షల రూపాయలు విలువ చేసిన మద్యం మద్యం స్వాధీనం చేస్తున్నట్లు మాత్రం అనధికారికంగా పోలీసులు ఆ అభిప్రాయపడుతున్నారు. వినోద్.
ధన్యవాదాలు నారాయణప్ప.